Hi అండి, అందరికీ నమస్కారం. బయట దొరికే చెన్న పునుగుల్ని మైదా పిండితో తయారు చేస్తారని చాలామంది తినడానికి ఇష్టపడరు. అయితే గుంటూరు, విజయవాడ వైపు మైదా లేకుండా బియ్యం పిండితో కరకరలాడే ఈ చిట్టు పునుగులు ఎలా తయారు చేస్తారో చూద్దాం. కొలత కోసం తీసుకున్న కప్పుతో మినపప్పు వేసి ఒకసారి కడిగి 4 గంటల సేపు నానబెట్టుకోవాలి. అదే కప్పుతో 3.5 కప్పులు పొడి బియ్యం పిండి వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ పిండిని ఒకసారి బాగా తడిపి మూత పెట్టుకొని దీన్ని కూడా 4 గంటల సేపు పక్కన పెట్టుకోవాలి. ఇలా పిండి తడిపేటప్పుడు పిండి జారైపోకుండా తడిపొడిగా మాత్రమే కలుపుకోవాలి. పునుగులు క్రిస్పీగా రావటానికి అరకప్పు సన్నని ఇడ్లీ రవ్వ నానబెట్టుకోవాలి. ఇప్పుడు 4 గంటల పాటు చక్కగా నానిన మినపప్పుని మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ గారెల పిండిలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండి ఏమాత్రం జారైనా పునుగులు సరిగా రావని గుర్తుంచుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిలోకి ఇడ్లీ రవ్వని నీళ్ళు మొత్తం తీసేసి గట్టిగా పిండి అందులో వేసుకోవాలి. ఇలా రవ్వ వేసేటప్పుడు ఏమాత్రం నీళ్లు లేకుండా చూసుకోవాలి. తర్వాత అందులోకి తడిపి పెట్టుకున్న బియ్యం పిండి కూడా వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసి ఈ బియ్యం పిండి అంతా అందులో కలిసేలా మొత్తం అంతా ఉండలు లేకుండా కలుపుకోవాలి. కొందరు ఈ పునుగులు వేయటం కోసం బియ్యాన్ని నానబెట్టి గ్రైండ్ చేసి వేసుకుంటారు. ఇలా చేస్తే పిండిలో సోడా వాడాల్సి వస్తుంది. చక్కగా కలుపుకున్న పిండితో పునుగులాంటి షేప్ వేసి కన్సిస్టెన్సీ సరిగా ఉందో లేదో తెలుసుకోవాలి. దీన్ని ఒక 8 గంటల పాటు పులియబెట్టుకోవాలి. బాగా పులిసిన ఈ పిండిని ఒకసారి కలుపుకొని టేస్ట్ చెక్ చేసుకొని ఉప్పు అడ్జస్ట్ చేసుకోవచ్చు. లూజ్గా కానీ గట్టిగా కానీ లేకుండా ఇలా సరైన కన్సిస్టెంట్లో ఉన్న దీన్ని బాగా కాలిన నూనెలో వేసుకోవాలి. ముందు ఇలా 2 పునుగులు వేసుకొని బాగా వేగిన తర్వాత టేస్ట్ చెక్ చేసుకుంటే ఉప్పు చెక్ చేసుకోవడమే కాకుండా ఎంత గుల్లగా వచ్చాయో కూడా తెలుసుకోవచ్చు. మీరు ఎక్కడైనా చిన్న మిస్టేక్ చేయడం వల్ల పునుగులు సరిగా గుల్లగా రాకపోయినట్టయితే వంట సోడా వేసుకోవచ్చు. ఈ పునుగులు పర్ఫెక్ట్గా రావడం వల్ల నేనేమి కలపకుండా అలాగే వేసేస్తున్నాను. పునుగులు వేసిన వెంటనే కలిపేయకుండా నూనెలో కొంచెం సెట్ అవనిచ్చి అప్పుడు కలుపుకోవాలి. ఇవి అస్సలు నూనె పీల్చుకోవు, కానీ పైన నూనె అంటుకున్నట్టుగా ఉంటుంది. వేయించిన వెంటనే టిష్యూ పేపర్ మీద వేసుకుంటే అది కూడా ఉండదు. కరకరలాడే ఈ పునుగుల్ని పల్లీ చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ లేదా టమాటా చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you for watching.